కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న రైతు కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తూ అశ్వారావుపేటలో గ్రామీణ భారత్ బంద్ సమ్మె విజయవంతమైంది. కేంద్ర బీజేపీ అనుసరిస్తున్న విధానాలు నిరసిస్తూ గ్రామీణ బంద్ను జయప్రదం చేయాలని సంయుక్త కిసాన్ మోర్చా కార్మిక సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ పిలుపునందుకొని అశ్వారావుపేటలో సిపిఐఎంఎల్ ప్రజాపంథా, సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ వాటి అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో గ్రామీణ భారత్ బంద్ను విజయవంతం చేశారు. ఈ సందర్భంగా పాత ఎంపీడీఓ కార్యాలయ ప్రాంగణంలో జరిగిన ధర్నా కార్యక్రమంలో అఖిలపక్ష రాజకీయ పార్టీల నాయకులు గోకినేపల్లి ప్రభాకర్, కొక్కిరపాటి పుల్లయ్య, కంగాల కల్లయ్య, సయ్యద్ సలీం, పిట్టల అర్జున్, వాసం బుచ్చిరాజు తదితర నాయకులు ప్రసంగించారు. అనంతరం ర్యాలీని పాత ఎంపీడీఓ కార్యాలయం నుండి సంత మార్కెట్ వరకు కొనసాగించారు. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష పార్టీల నాయకులు, కార్యకర్తలు, కార్మికులు, ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
పదమూడు నెలలు సమ్మె చేసినటువంటి సందర్భంగా మూడు రైతు వ్యతిరేక నల్ల చట్టాన్ని ఉపసంహరించుకున్నటువంటి మోడీ ప్రభుత్వం కొన్ని హామీల్ని ఆ రోజు ఇచ్చింది. కనీస మద్దతు ధరని నేను కల్పిస్తూ చట్టం చేస్తానని చెప్పి అట్లాగే అనేక సమస్యల మీద వాళ్ళు హామీలు ఇచ్చారు. రెండు సంవత్సరాలు దాటిపోయినా కూడా ఇంతవరకు మళ్ళీ వాళ్ళు దాన్ని పట్టించుకోలేదు. అందుకే మళ్ళీ ఢిల్లీలో మూడు రోజుల నుంచి పెద్ద ఎత్తున అదే తరహాలో గతంలో ఎట్లా జరిగిందో అదే తరహాలో ట్రాక్టర్లతోటి రైతాంగం అంతా కూడా ఆరు నెలలకు సరిపడా భత్యాన్ని పోగేసుకొని పెద్ద పెద్ద అడ్డంకులు కల్పించినా కూడా తర్వాత పోలీసులు సరిహద్దులో ఉన్నటువంటి ఆ ఫోర్స్ అంతా కూడా వచ్చి అడ్డగించినా కూడా వాళ్ళు వెనకడుగు లేకుండా.
ఈ వేదిక ఉన్నటువంటి వామపక్ష నాయకులు, అట్లానే కార్మిక సంఘాల నాయకులు, ప్రియమైన సోదరి సోదరులే నమస్కారం. ఎన్నికలు వస్తున్నాయి మళ్ళీ. బహుశా ఎప్పుడు నోటిఫికేషన్ వస్తే అర్థం కాదు. ఈ పది పదిహేను రోజుల్లో నోటిఫికేషన్ రావచ్చు. నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మళ్ళీ ఎన్నికలు కూడా వస్తున్నాయి. మళ్ళీ ఒక మూడు నెలల పాటు ప్రజలను ఏ రకమైన సమస్యల్లో అడగనీయకుండా ఉండేదానికి ఒక ఆటంకమైనటువంటి కోడ్ రాబోతుంది. కాబట్టి ఇది దేశవ్యాప్తంగా జరిగే ఎన్నికలు కాబట్టి ఢిల్లీలో జరిగే ఎన్నికలు, దానికి అనుబంధంగా కొన్ని రాష్ట్రాల్లో ఎన్నికలు నడుస్తున్నాయి. ఆ నేపథ్యంలోనే కార్మిక వర్గ సమస్యలు ఇటీవల దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులు ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క ప్రాంతం ఒక్కొక్క రకమైనటువంటి ఎన్నికలు నడిచినప్పటికీ ఇటీవల మనకి దాదాపు డిసెంబర్ మూడో తారీఖున పోలింగ్ కావటం, అది కౌంటింగ్ కావటం, రాష్ట్రంలో కూడా కొత్త ప్రభుత్వం ఏర్పడటం, మనం కేవలం
కొంచెం వర్కర్స్, అలాగే మన అన్ని సంఘాల నుంచి ఈరోజు మొత్తం మన రాష్ట్ర మన దేశవ్యాప్తంగా ఈరోజు సమ్మె చేస్తున్నారు. దానికి అనుగుణంగా ఈరోజు మనం ఇక్కడ aswaraopeta నియోజకవర్గ పరిధిలో మన అశ్వారావుపేటలో మనం ఈ సమ్మెను ప్రారంభించాం. కాబట్టి ఇప్పుడే మన నాయకులు చెప్పినట్టుగా మనకి ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, ఈ ఓట్లప్పుడు అనేక మనకి ఈ మాటలు చెప్తామే కానీ చేతలు చూపెట్టడం లేదు. కాబట్టి మనతోని అనేక పనులు చేయిస్తున్నారు. అనేక కార్మికులకి అంతా మీకు జీతభత్యాలు మర్యాద ఇస్తామని చెప్పి పనులు చేయించి వాళ్ళు గెలిచినప్పుడు మరి అంత భత్యాలు తగ్గిస్తూ పని భారం అయిపో పెంచే పెంచే పరిస్థితి చేస్తున్నారు. కాబట్టి అందుకనే ఈ అంత కొనసాగేదాకా, ఈ అంత అమలయ్యేదాకా మనందరం అన్ని కార్మిక సంఘాలు, అన్ని ప్రజా సంఘాలు, అన్ని పార్టీలు, ఎర్రజెండా పార్టీలు అంతా కలిసి ఈ అంత అమలయ్యేదాకా మనం ముఖ్య కంఠంతో పోరాటం చేయవలసిన బాధ్యత.
కార్మిక సంఘాలు, అదేవిధంగా ఉద్యోగ సంఘాలు, అన్ని రకాల కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, కూలి సంఘాలు, అసంఘటిత కార్మికులు అంతా ఈ దేశవ్యాప్తంగా పిలుపునివ్వడం జరిగింది. ఇవన్నీ సంఘాలు కలిసి ఈ పిలుపులో భాగంగా ఇక్కడ అశ్వారావుపేటలో కూడా మనం అంగన్వాడీ, అసంఘటిత కార్మికులు, అట్లాగే అన్ని రకాల కార్మిక సంఘాలు, ఆటో వర్కర్స్, అట్లాగే మిల్ వర్కర్స్, అలాగే ముఠా హమాలీ వర్కర్స్ అందరూ కలిసి ఈ యొక్క సమ్మెలో పాల్గొన్నందుకు ముందుగా మీ అందరికీ సిపిఐ జిల్లా సమితి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ దేశంలో గతం ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాల నుంచి మనం ప్రభుత్వాలు చూసాం. కేంద్ర ప్రభుత్వం విధానాలు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ విధానాలు, రైతు, కూలీ, అసంఘటిత కార్మికులు కానివ్వండి, అదేవిధంగా అంగన్వాడీస్, అదేవిధంగా అన్ని వర్గాలు కూడా ఈ పదేళ్ళలో రోడ్డు మీద కట్టడం అనేది జరిగింది. మన సమస్యలు, మన హక్కులు.
వామపక్ష పార్టీ నాయకులు, అదేవిధంగా ఈరోజు ఈ సమ్మె విజయవంతం చేయడానికి వచ్చినటువంటి aswaraopeta మండలం అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనం, గ్రామ దీపికలు, గ్రామ పంచాయతీ, హమాలి, ఆటో వర్కర్స్, మిగతా మన కార్మిక నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున సిఐటి నుంచి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పరిష్కరించాలి కార్మికుల సమస్య. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. కల్పించాలి గ్రాడ్యుటీ చట్టం, కల్పించాలి గ్రాడ్యుటీ చట్టం. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఐక్యత.